రామగుండం కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా 4వ డివిజన్లో స్వతంత్ర అభ్యర్థి వనజ సరోజ్ శివానందం సింహం గుర్తుపై పోటీ చేస్తున్నారు. వారికి యువ నాయకుడు నాజిముద్దీన్ సంపూర్ణ మద్దతు తెలుపుతూ సింహం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని డివిజన్లోని ప్రజలను కోరారు.
నాలుగో డివిజన్ లోపల కనపడుతున్న సింహం గుర్తుకే, వనం శివానందం గారి సింహం గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
మన డివిజన్ అభివృద్ధిని కొనసాగించి కార్పొరేషన్ ఎన్నికల బరిలో మరింత అభివృద్ధి కోసం సింహం గుర్తుకు మన డివిజన్ అభివృద్ధిని కొనసాగించి మళ్ళీ బెస్ట్ డివిజన్ గా తీర్చిదిద్దేందుకు పరిష్కరించడంలో అనుభవం కలిగిన వారు మన వనం శివానందం ప్రతినిధిగా సింహం గుర్తుపై కార్పొరేషన్ ఎన్నికల బరిలో నిలిచారు. వనం సరోజ.
నాలుగో డివిజన్ నా మిత్రుడు, నా శ్రేయోభిలాషులకు నమస్కారం చేసి నేను నాకు సింహం గుర్తు మీద ఓటేయమని నేను కోరుకుంటున్నా. గతంలో 14, 19లో నేను ఇండిపెండెంట్గా గెలిచిన, చాలా మంచి కార్యక్రమాలు చేసిన, అందరికీ అందుబాటులో ఉన్నా. ఏదైనా ఇంకా ఉంటే నాకు ఫోన్ చేస్తే మీకు అందరికీ నేను ప్రతి క్షణానికి అందుబాటులో ఉంటాను. నేను ఇక్కడనే మన ప్రాంతంలో నేను ఇల్లు నిర్మాణం చేసుకుంటున్నా. ఇప్పుడు మా పాత ఇల్లు స్పెక్ట్రా స్కూల్ దగ్గర ఉంది, అది అందరు మీకు తెలుసు. నేను దూరం ఉన్నా అని కొందరు ఏదో ప్రచారం చేస్తున్నారట, దాన్ని ఏమి నమ్మకూడదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. మా పిల్లలు ఉన్నారు, నేనున్నా, మా మిత్రుడు నదీం ఉన్నాడు, నన్ను బలపరుస్తున్నాడు, తను అందుబాటులో ఉంటాడు. తన సమక్షంలో అన్ని కార్యక్రమాలు చేస్తాం మేము. నది మిత్రులందరికీ కూడా నేను అందరికీ చెప్తున్నా, తను ఇక్కడ నాతో పాటు సమానమైన పాత్రలో ఉంటాడు ఇక్కడ అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ సింహం గుర్తు మీద ఓటేసి గెలిపించాలా, అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నమస్కారం చేసి కోరుకుంటున్నాను.
డివిజన్ నా కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. ఏదైతే ఫిబ్రవరి 11వ తారీఖు రోజు జరగనున్న స్థానిక సంస్థ ఎన్నికలలో వనం సరోజ శివానందం గారు అధిక మెజార్టీతో వారికి ఓటేసి గెలిపించాలని, రానున్న రోజుల్లో వారి గెలిపే దిశగా నేను ముందుంటానని, వారిని గెలిపించుకొని అధికార పార్టీలో జాయిన్ అయ్యి అభివృద్ధి పనుల్లో ముందుంటామని, స్థానికంలో ఉన్న సమస్యలు ప్రతిదీ శివానంద అన్న హయాంలో ప్రతి పని డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, లైట్లు కానీ, లబ్ధిదారులకు పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఏ సమస్య ఉన్నా కూడా ముందుండి నేను ఆ పనిని పూర్తి చేస్తానని హామీ ఇస్తూ, దయచేసి ఉదయనగర్ ప్రాంత ప్రజలకు మరియు పౌరస్కాలనీ ప్రాంత ప్రజలకు 4వ నంబర్ సింహం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.